నిన్నడిగి కుడుతుందా చీమైనా ప్రేమ దోమైనా. మార్నింగ్ లేచాను, వాష్రూమ్కి వెళ్ళాను, బ్రష్ చేసుకున్నాను, స్నానం చేసుకున్నాను, డ్రెస్ వేసుకున్నాను, బ్రేక్ఫాస్ట్ చేశాను. మమ్మీ డాడీకి ఏమో వెళ్ళొస్తానన్నాను, ఎప్పట్లాగే ఎప్పట్లాగే. బైక్ స్టార్ట్ చేశాను, సిగ్నల్లో ఆగాను, గ్రీన్ సిగ్నల్ చూశాను, ఆఫీస్కి వెళ్ళాను, గుడ్ గుడ్ మార్నింగ్ చెప్పాను, వర్క్ చేసుకున్నాను, బాస్ దగ్గరేమో మంచి మార్కు కొట్టేశాను, ఎప్పట్లాగే ఎప్పట్లాగే. అరే మామ, ఈ గ్యాప్లో నాకు ఒక ప్రేమ దోమ కుట్టిందిరా, అంతే పడుకున్నాను. మార్నింగ్ లేచాను లేచాను లేచాను, అద్దం ముందుకెళ్ళాను వెళ్ళాను వెళ్ళాను, నన్ను నేను చూశాను చూశాను చూశాను, టైం చూసుకున్నాను, కంగారు పడ్డాను, డ్రెస్ వేసుకున్నాను, బైక్ స్టార్ట్ చేశాను. నీ మాయలో నీ ప్రేమలో వాష్రూమ్కి వెళ్ళలేదు, బ్రష్ చేసుకోలేదు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు, మమ్మీ డాడీకి ఏమో వెళ్ళొస్తాననలేదు, సిగ్నల్స్ ఆగలేదు, బస్సు దగ్గరేమో చీవాట్లు తిన్నాను. ఈ ప్రేమలో నీ మాయలో. అరే మామ, ఒక్క రోజులో ఇంత మార్పా? ఈ ప్రేమ వద్దు, ఈ గోల వద్దు, చల్.